అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనం కొన్ని విషయాలు ఖచ్చితంగా పాటించాలి. మనం మంచి స్థాయికి వెళ్ళాలన్నా, మంచిగా విలువగా బ్రతకాలన్నా కొన్ని పాటించే తీరాలి. అవి ఏంటో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. బుద్ధి లేని వాడితో వాదించటం అంటే మన చెంప మీద వాలిన దోమను మన చేత్తోనే కొట్టుకోవడం లాంటిది. ఎన్నిసార్లు కొట్టి దాన్ని చంపాలని చూసినా అది చావదు సరికదా, మన చెంపల్ని మనమే చావ వాయించుకుంటూ ఉంటాం. విషయ పరిజ్ఞానం లేకుండా కొందరు వివేకవంతులు అన్నట్లుగా వాదనకి వాదులాడుతూ ఉంటారు. అలాంటి వారితో వాదనకు దిగడం కంటే వీలైనంత వరకు దూరంగా ఉండడం చాలా మంచిది. అలాంటి వారితో వాదించి మన సమయాన్ని అలాగే మన బలాన్ని కోల్పోవటం తప్ప వేరే ఉపయోగం ఏమీ ఉండదు మిత్రమా. ధనవంతుడు తన ధనంతో మరణం రాకుండా చేసుకోగలడా? చేసుకోలేడు. పోనీ బలవంతుడు తన బలంతో మరణాన్ని ఆపుకోగలడా? అది కుదరదు. తెలివిగలవాడు తన తెలివితో మరణాన్ని తప్పించుకోగలడా? లేదా డాక్టరు తన డాక్టర్ వైద్యంతో మరణం లేకుండా చేసుకోగలడా? అది కుదరదు. ఈ మూడు నాళ్ల ముచ్చట కోసమా పగలు, ప్రతీకాలు, ఈర్ష్య, ద్వేషాలు ఈ భూమి మీద భూమి మీద జీవించినంత కాలం స్వార్థాన్ని వీడి ఇతరులతో సుఖ సంతోషాలు పంచుకుంటూ అందరితో ఆనందంగా గడిపితే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది? విత్తనం మట్టిలో ఉండగానే చీమలు పురుగుని తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకొని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి తినాలని చూస్తాయి ఆ చిగులని. తర్వాత అది పెరుగుతూ ఉంటే పశువులు దాన్ని పనిపట్టబోతాయి, ఆ మొక్కను మేయాలనుకుంటాయి. అయినా అది తట్టుకొని ఎదిగి వృక్షంలా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డంకులుగా ఉన్న జీవులన్నీ ఆ చెట్టు నీటిలో తలదాంచుకుంటూ ఉంటాయి. అదేవిధంగా మిత్రమా, నీ ఎదుగుదల చూసి ఈర్ష్యపడేవారే నీ సాయం కోరుతారు. అప్పటి వరకు కావాలిందల్లా ఒక్కటే ఓపిక. ఆ ఓపికతో ఉండు, ఖచ్చితంగా నీకు అన్నీ సవ్యంగా జరుగుతాయి. ప్రపంచంలో బలమైనది ఇనుము. ఇది అన్నిటినీ కట్ చేస్తుంది. ఇనుము కంటే బలమైనది అగ్ని. ఇది ఇనుమునే కరిగించేస్తుంది. అగ్ని కంటే బలమైనది నీరు. అది ఆ అగ్నినే ఆర్పేస్తుంది. కానీ నీరు కంటే బలమైన వాడు మనిషి. ఆ నీటినే తాగేస్తాడు. మనిషి కంటే బలమైనది మరణం. ఇది మనిషి ప్రాణాన్నే తీసేస్తుంది. కాబట్టి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా అనేది ముఖ్యమో అలాగే వస్తువును బట్టి, సమయాన్ని బట్టి, పరిస్థితిని బట్టి మన విలువ అనేది మారుతూ ఉంటుంది. అలాగే మన ఆలోచన అనేది మారుతూ ఉంటుంది, మారాలి కూడా.
ఊరిలో వేప చెట్టు కరువైంది, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువైపోయాయి. మాటలో తీపి కరువవుతుంది కానీ ఒంట్లో తీపి ఎక్కువైంది, అంటే షుగర్ లాంటి వ్యాధులు ఎక్కువైపోయాయి. పుస్తకాలు వీధుల్లోనూ చెప్పులు అద్దాల అంగడిలోనూ అమ్మే రోజులు వచ్చిన ఈ రోజుల్లో జనం కలువు తెర కళ్ళు తెరవడానికి జ్ఞానం కంటే కూడా ఆ అనుభవమే అవసరం. ఆ అనుభవాన్ని మించిన ఆయుధం ఏదీ లేదు. ఉప్పును కూరలో వేస్తే రుచిని ఇస్తుంది కదా అని పాలల్లో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. కాబట్టి పదార్థాన్ని బట్టి, అవసరములు బట్టి పనిని ప్రాముఖ్యత అనేది మనకు తెలుసుకోవాలి, ఉపయోగించుకోవాలి. కాబట్టి ఎంత గొప్పవాడైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. మిత్రమా, జీవితం అంటే ఏంటో తెలుసా? జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి టైం కూడా దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటముల్ని, ఘనమైన గెలుపుల్ని అన్నీ అన్నీ ఇస్తుంది. ఆకాశాన్ని ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాలని, బాధతో తోడుండే బంధాలని, బాధించి బంధువులని, అలాగే వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనా అవస్థని జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా వీటి అన్నిటిలో జీవితం నువ్వు ఎదుర్కోవలసిందే. సమయాన్ని బట్టి ఎదుర్కొని మెలగాల్సిందే. అప్పుడే నువ్వు జీవితంలో నెగ్గుతావు. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ అన్నీ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొన్నిసార్లు నీకు నువ్వు భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఈ ఎక్కువ లోకంలో ఉన్నారు కాబట్టి. మరికొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నవ్వించేవారి కంటే నవ్వులు పాలు చేసేవారే ఎక్కువ కాబట్టి. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకో తెలుసా? ఓదార్చేవారి కంటే ఏమార్చే వాళ్ళే ఈ లోకంలో ఎక్కువ కాబట్టి. ఎవరిని నమ్మవద్దు, గుడ్డిగా ఎవరినీ నమ్మవద్దు, మోసపోయి బాధపడవద్దు. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పుతుంది. అందులో కొన్ని తీయగా ఉంటే కొన్ని చేదుగా ఉంటాయి. ఏదైనా జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ కలగలిపి ఉంటాయి. మరి మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాలనిపిస్తుంది. ఇదే నమ్మలేని సత్యం. మరి భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో ఒక చెవిలో విషయం పడితే కూడా అంతే ప్రమాదం. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మనం మన చెవులు గ్రహించే మాటలు వాటి వలన మన స్వభావం మారిపోవచ్చు. అందుకే వీలైనంత వరకు మంచి మాటలు వింటూ ఉండండి. మంచి చెప్పే వారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని మాత్రం గ్రహించండి. చాడీలు చెప్పేవారికి మాత్రం దూరంగా ఉండండి. ఎందుకంటే రేపు నీ గురించి ఇంకొకరికి చెడు చెబుతూ ఉంటారు కాబట్టి. జీవితంలో ఒక కొన్ని నిత్య సత్యాలు నువ్వు తెలుసుకునే తీరాలి. వంద కోట్లకు అధిపతి అయినా ఒక్క నిమిషం ఆయుష్ కొనలేరని తెలుసుకో. కోటి కోట్లకు వారసుడైనా ఊపిరిపోగానే ఊరి బయట పడేస్తారని తెలుసుకో. కాబట్టి డబ్బుకి విలువ అనేది మనిషికి ఉన్నంత విలువ లేకపోయినా మనిషి విలువే గొప్పదని తెలుసుకోవాలి. లక్షాధికారైనా సరే, భిక్షాధికారైనా సరే శ్మశానంలో ఇద్దరూ సమానమే. వంద మంది డాక్టర్లు నీ వెంటున్నా నీ పరలోక ప్రయాణం ఆపలేరు. ప్రపంచమంతటా అధిపతి అయినా ఆయుష్ని అధిపతి కాలేరు. కాబట్టి ఏది కూడా మన చేతుల్లో లేదు. ఏదైనా సరే ప్రకృతికి కాలానికి సంబంధించినట్లు మారిపోవడమే ఉత్తమం. కష్టం మనకు మనకు మాత్రమే కనిపించే దయ్యం లాంటిది. దాని గురించి ఎవరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. కాబట్టి ఆ కష్టాన్ని మనమే అనుభవించాలి. ఇక కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. కానీ అది చేసే నష్టం మాత్రం జీవితకాలం నష్టపోతాం. జీవితం ఒక ప్రయాణం లాంటిది, రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లుంటుంది. మనం ప్రయాణం ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటే మన కోసం ఎవ్వరూ ఆగరు అన్న నిజం తెలుస్తుంది. కోపం, కష్టం, జీవితం మూడు మనవే, కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు, మనకు చెప్పి అసలు రావు. ఈ జీవిత సత్యాన్ని తెలుసుకున్న వారు ఎక్కడైనా ఎప్పుడైనా నిశ్చింతగా బతకగలరు. నీ దారిలో మున్న ముళ్ళున్నాయని పయనాన్ని ఆపకు, లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలనే ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా గెలుపు వైపు అడుగులు వెయ్యి. ఆస్తి అంతస్తులు లేవనే ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వేయి. కొంత సమయం పట్టచ్చు, పట్టని అపజయాలు తట్టుకో, తట్టని ఖచ్చితంగా విజయం వచ్చే తీరుతుంది. దానికోసం ఎదురుచూడు, కష్టపడు. మిత్రమా, సముద్రం అందరికీ అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వలయట వలయటం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి. కానీ నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే. అందరికీ ఒకటి పోతే కాకపోతే మన ప్రయత్నం బట్టే మన విజయం అనేది ఉంటుందని తెలుసుకో. కష్టాలు మన సామర్థ్యాన్ని బయటికి తీస్తే సుఖాలు మన బలహీనతలను బయట పెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు మన సహనాన్ని పరీక్ష పెడతాయి. హేళనలు నీ విజయానికి దోహదపడతాయని తెలుసుకో. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఎదుటి వారికి ఏం తెలియదు అనుకుంటే అది నీ పిచ్చితనం. నువ్వు చేస్తున్న పని నీకు కష్టమనిపించే నీ ఉద్యోగం ఒక నిరుద్యోగికి జీవితకాల స్వప్నం. నీకు విసుగు తెప్పించే నీ పిల్లలు పిల్లలు లేని దంపతులకు మధుర స్వప్నం. నీకు లభించిన ఇల్లు అది చిన్నదైనా సరే నీడలేని వారికి అద్భుతమైన ఒక వరం. నీ వద్ద ఉన్న చిన్న సంపదైనా సరే చిల్లి గవ్వ లేని వారికి కూడా ఊరటనిచ్చే ఒక కళ. ఆరోగ్యవంతమైన నీ జీవితం ఒక అనారోగ్యవంతులకి అమృతం. నీ ముఖంపై చిరునవ్వు బాధలో ఉన్న వారికి ఊరట. నీకు లభించే ఒక చిన్న లభించిన వాటి పట్ల కృతజ్ఞుడివై ఉండు, సంతృప్తికరంగా ఉండు. జీవితాన్ని అలా అలవర్చుకో. భావాలతో జీవించు, విలువలను నేర్చుకో. నీకు కలిగింది ఏదైనా సరే నీకు సంతృప్తినిచ్చేలా ఆలోచించు. ఖచ్చితంగా నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. విన్నారు కదండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేసి మీ మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.